जय श्री राम जय श्री राम रघुवीर रामचंद्र की जय अम्मा जलवा हिट कर दीजिए

ਹਲੋ ਕਰਗਾ ਜਲੇ ਸਰਗ ਨਾਰਾਇਣ ਨਾਚ ਚਲੇ ਲੋਗਾ ਲੋਕ ਮਹਾਰਾਜੇ ਅਨਿਆਤ ਸਤਿਯਾ ਸ਼੍ਰੀ ਵੰਦੋ ਭਗਵਾਨ ਪ੍ਰਾਣ ਪਰਿਧ ਸਤਿਯਾ ਸਦਾ amalalaye vasumate rama jagadrakshine kalyani sakaleshwari harisade bagyan sandajine shobhangi vimarektine vimarine narayani shri kare bhaya no bhagwan surya sada mangala sada sadana smohata sabdana shri lakshmi narayani sada sadana vedah vedam puryam maha શ્રીમદ કાતિલક્ષ્મી સ્વામી દેવ હમ అక్కడ నుంచి సుమారు కుంభరవాన్లపల్లి మూడు కిలోమీటర్ల కుమ్మరవాంపల్లిలో నరసింహస్వామి సరికొండపై శ్రీవారు పాదం పోారని శ్రీవారి భక్తులు విశ్వాసం ఈ కొండలోనే నరసింహస్వామి వారు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క బంధువు ప్రతీ నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున గిరిపరచ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ప్రసాదం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కుంభరవాన్లపల్లి భక్తులకి ప్రత్యేకంగా అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీ కార్తిక స్వామి ఆశీస్సులు ఉండాలని మనసుగా కోరుకుంటూ అదేవిధంగా శ్రీ నృసింహస్వామి సేవా సమితి సందర్భ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ప్రతి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఓం నమో నరసింహాయ జై నరసింహ ఓం నమో కాద్రి లక్ష్మీ నరసింహాయ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గుమ్మరోలపల్లి గ్రామంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ప్రసిద్ధ నారసింహ క్షేత్రానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ కాటమురాయుడుగా కదిరి నారసింహుడుగా కొండలరాయుడుగా ఈ కదిరి పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామివారు చెంచులక్ష్మి సమేతంగా వెలియడం జరిగింది స్వామివారి పూర్వ వైభవం కోసం స్వామివారు ఇదే కొండపైన మొదట కాలు మోకారని అందుకనే కాలక్రమేణా ఈ పట్టణానికి ఈ ప్రాంతానికి ఖాద్రీపురం అనే పేరు వచ్చిందని పురాణంలో కూడా పేర్కొనబడింది అందులో భాగంగానే ఇటువంటి ప్రసిద్ధ నవనరసింహస్వామి క్షేత్రానికి శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామివారు జన్మించినటువంటి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి గిరి గిరి ప్రదక్షిణ అంటే స్వామివారి గిరిని స్తోత్రాద్రి అని కదిరికొండ అని ఖాద్రీకొండ అని ఇకంటి ప్రజలంతా పేరుతో పిలుచుకుంటారు ఇటువంటి కాద్రి కొండ ఏదైతే ప్రాముఖ్యత చెందిందో అటువంటి కొండకి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున మహిళలు పిల్లలు పెద్దలు పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున ఈ కొండకి గిరిపదక్షిణ నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగానే ఎవరైతే శ్రీవారి గిరిపదక్షిణకు వస్తున్నారో భక్తులందరికీ సద సదుపాయాలు కల్పించడంలో ఖాద్రీ నృసింహ సేవా సమితి మరియు ఆలయ అధికారులు కదిరి కుమ్మరవాలపల్లి గ్రామ ప్రజలు కూడా వచ్చే భక్తులకి మంచినీటి సదుపాయం మజ్జిగ పంపిణీ పానకం పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు వారికి కూడా ఖాద్రీ నృసింహ సేవా సమితి తరఫున ఆ నరసింహస్వామి ఆశీస్సులు లభించాలని ముందుండి మాకు సాయసాగా అందిస్తున్నటువంటి ఖాద్రీ నృసింహ సేవా సమితి సభ్యులకు శ్రీవారి భక్తులకు మరియు పట్టణ ప్రముఖులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ గిరిప్రదక్షిణలో పాల్గొన్నటువంటి కదిరి ఆర్డీఓ గారికి మా కృతజ్ఞతలు తను కూడా మన లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకొని ఈ కాదిరి కొండ చుట్టూ సాధ్యమైనంత త్వరలో గిరిప్రదక్షిణ చేసేకి అనుకూలంగా రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తారని వారు కూడా నృసింహ సేవా సమితి సిద్ధిలో కూడా హామీ ఇవ్వడం జరిగింది సాధ్యమైనంత వరకు కదిలి పట్టణ ప్రజలు మరియు కుమరవాలపల్లి గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో ఇది కూడా సాకారమయ్యే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులకి ఆ నరసింహ స్వామి ఆశీస్సులు లభించాలని అంతే విధంగా ఈ గిరి ప్రదక్షిణకి తెలుగు రాష్ట్ర ప్రజ తెలుగు రాష్ట్ర ప్రజలకే కాకుండా అక్క రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా సహకార సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓ నమో కాదిరి లక్ష్మీ నరసింహాయ జై జై సింహ జై నరసింహ జై నరసింహ ఈ రోజున స్వాతంత్ర్యం వచ్చే సందర్భంగా కదిరికొండ కింద మా కుమ్మరాళ్ళ మల్లిదన్న కదిరికొండ కింద లక్ష్మీ స్వామికి ఈరోజు వివిధ ప్రదర్శనకు వచ్చినటువంటి భక్తాదులందరికీ మా యొక్క నమస్కారాలు ఎందుకంటే ఈ కొండ కింద లక్ష్మీ స్వామి పూర్వ వైభవంలో చాలా చరిత్రల మహిమ ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్పుకుంటారు అదేవిధంగా అందులో భాగంగా ఈ ఈ రోజున అంటే ఈ గిరి ప్రదర్శన స్టార్ట్ చేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సేవా సమితి వాళ్ళందరికీ ఆ కమిటీ సభ్యులందరికీ మా యొక్క మా ప్రముఖుల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ఈ స్వాతి నక్షత్రము రోజున గిరి ప్రదర్శన అనేది మనం మామూలుగా గతంలో కూడా ఎక్కడో బయట చూస్తాము కానీ మనం ఇంత దగ్గరుండి మన ఇంత లక్ష్మీ నరసింహ పవిత్రమైన మన దేవాలయం నుంచి మనకి ఇంత క్షేత్రం ఉన్నందువల్ల సో మనం ఎందుకు ఇక్కడ చేయకూడదని వాళ్ళు తలపెట్టిన ఆ ప్రయత్నాన్ని చిన్నగా చిన్నగా అంటే ఒక ఐదారు మందితో తలపెట్టి ఇప్పుడు వందల వేల మంది తరలి వచ్చే విధంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి కమిటీ వాళ్ళు చేసినందుకు వాళ్లకు మా కుమ్మరాళ్ళపల్లి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం అంతేగా అందులో భాగంగా ఈ రోజున స్వాతి నక్షత్రానికి వచ్చినటువంటి భక్తాదులకు ఇక్కడ వసతులు అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడి దేవస్థానం కమిటీ వాళ్ళైతే ప్రసాదాలు అదేవిధంగా వేరే వాళ్ళు అన్నదానం అంటే మామూలు టిఫిన్లో సెక్షన్లు కానీ వేరే వాళ్ళు డొనేట్ చేసి అంటే వాళ్ళైతే ఎవరైతే నరసింహస్వామి భక్తులు ఉంటారో వాళ్ళందరికీ ఇక్కడ ఏమైతే మజ్జిగ్ ప్యాకెట్లు అయితేనేమి వాటర్ అయితేనేమి టిఫిన్లు తర్వాత ప్రసాదాలు అందరూ కూడా ఎంత ఘనమంగా అంటే ఏది లేకన్నా ఎక్కడైనా కానీ ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళందరూ అందుబాటులో ఉంటే ఈ కమిటీ పర్యవేక్షిస్తూ సో